హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ ఐటెంని అయితే చాలా నేమ్స్తో పిలుచుకుంటారు. మరి నేను కొంతమంది నల్లి అంటారు, కొంతమంది లివర్ అంటారు. మేమైతే మా సైడ్ లివర్ అంటామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి లివర్ ఫ్రై అన్నమాట. చూడండి, లివర్ని తెచ్చేసుకొని మంచిగా ఇలాగా మనం పీసెస్ లాగా డివైడ్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, నల్లి అంటే ఇట్లా నల్లి అంటారు. నల్లి అయితే అది వేరే రకం కూడా ఉంది. నాకైతే ఆ విషయంలో క్లారిటీ లేదు. నేను మాత్రం లివర్ అంటానండి. చూడండి, ఇట్లా లివర్ ఇట్లా ఉంటుంది. ఈ లివర్ని మంచిగా పీసెస్ చేసుకోవాలి. చేసుకొని మనం దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని మన కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము గ్యాస్ మీద బాండి పెట్టేసుకొని మనం డైరెక్ట్ బాండీలో మన ఈ పీస్లని వేసేసుకోవాలి. నీట్గా వేసేసుకొని దాంట్లో మనకి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఏ దాంట్లో కంపల్సరీ, ఎందుకంటే ఉప్పు అంటే మంచిగా ఆ పీస్కి ఉప్పు అనేది పట్టాలి. మన కర్రీ చేసుకున్నా కూడా కర్రీకి మాత్రమే ఉంటుంది ఉప్పు కారము, అట్లా పీస్లకు ఉండవు. అందుకనేసి ఖచ్చితంగా ఉడకబెట్టేటప్పుడు పసుపు ఉప్పు అనేవి ఖచ్చితంగా వేసుకుంటారు. నెక్స్ట్ పసుపు వేసుకున్నానండి. అట్లా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని గ్యాస్ దగ్గరనే ఉండి చేసుకోవాలి. ఇది కూడా అడుగున మొత్తం అంటేసుకుంటుంది మన బాండికి, ఎమ్మడే ఫ్రై అయిపోతాయి. చూడండి, దాంట్లో ఉన్న వాటరు అదల్లా బయటికి వచ్చేస్తుంది. మనం ఎటువంటి వాటర్ వేయనవసరం లేదు. నెక్స్ట్ నేను ఆయిల్ వేసేసుకొని అదే బాండీలో ఇంకా టమాటా ఆనియన్ పేస్ట్ చేసుకునేది నేను దాంట్లో ఆయిల్లో వేసేసుకుంటున్నా. నెక్స్ట్ లైట్గా పసుపు వేసుకుంటున్నా. పసుపు అండి ఎంత ఎక్కువ మనము వంటల్లో యూజ్ చేస్తే అంత మంచిదండి. పసుపు అయితే మనకి హానికరం తెచ్చే పదార్థం అయితే కాదు. నెక్స్ట్ అయితే నేను ఉప్పు వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి అండ్ పేస్ట్ వేసేసుకుంటున్నా. కొత్తిమీర అందు నేను ఎక్కువ కొత్తిమీర పైన వేయను, కానీ రెసిపీలో చేసేటప్పుడే పేస్ట్ రూపంలో వేసేస్తానండి. చూడండి, ఇట్లా మంచిగా కుక్ కావాలి. చూడండి, బబుల్స్ ఎంత మంచిగా వస్తున్నాయో. మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటిలో ఉన్న పచ్చిదనం మొత్తం అంతా స్మెల్ అలా వెళ్ళిపోవాలి. అప్పుడైతే పర్ఫెక్ట్గా మన కర్రీ ప్రిపేర్ అయినట్టు. మనకు బేసిక్ నేర్చుకుంటే ఏదైనా వస్తుంది. మామూలుగా అయితే కన్నా ఆ ఉడకబెట్టిన వాటర్ తీసేస్తారండి. నేనైతే దాంట్లోనే మొత్తము టేస్ట్ ఉంటుందని దాంట్లోనే డైరెక్ట్ వేసేస్తాను ఏదైనా కూడా. కొంతమంది తీసేస్తారు, తీయకుండా అట్లనే వేసుకొని అదే థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత దాకా మనం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఫ్లేవర్ ఫ్లేవర్ ఉంటుంది అండ్ మనము యూజ్ చేసినట్టు కూడా ఉంటుంది. నేను నెక్స్ట్ కారం పొడి వేసేసి అట్టా కొంచెం లైట్గా ఆ కారం పొడి స్మెల్ పోయేంత దాకా మనము దాన్ని ఫ్రై చేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా మనకి అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా సింపుల్గా అండి, నేనైతే ఏమి వేయడం లేదు. జస్ట్ ఆ paste and tomato paste and just ఉప్పు, కారం, పసుపు, ఆయిల్.